నమస్తే. సెప్టెంబర్ 17 భాద్రపద మాస బుధవారం కృష్ణపక్ష ఏకాదశి రాత్రి 1:25 వరకు, తదుపరి ద్వాదశి. పునర్వాసు నక్షత్రం ఉదయం 9:30 వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 11:30 నుండి 12:20 మధ్య కలదు. సర్వ ఏకాదశి విశ్వకర్మ జయంతి పర్వదినం. రవి కన్యా సంక్రమణం సాయంత్రం 5 గంటల తర్వాత. బుధవారం పునర్వాసు నక్షత్రం గదాయోగం అశుభము. పుష్యమి మాతంగ యోగం స్వర్ణలాభం కనుక ఉదయం 9:30 తర్వాత ప్రయాణాలు అనుకూలం. పితృదేవతలను ఉద్దేశించి బ్రాహ్మణోత్తములకు స్వయం పాకం దానం అంటే కూరగాయలు, వంట సామాగ్రి మొదలగునవి దానం చేయాలి. ఇందులో వంకాయ, కాకరకాయ, ఉల్లి, వెల్లుల్లి, ఆనపకాయ, అలచందలు, దోసకాయ మొదలగునవి ఇవ్వరాదు. కందగడ్డ, చామగడ్డ, తోటకూర, బెల్లం, చింతపండు, ఎండుమిరప, ఆవాలు, ఆవు నెయ్యి, గుమ్మడికాయ, అరటికాయ, పాలు, పెరుగు, నల్ల మినపప్పు, పెసరపప్పు, అల్లం మొదలగునవి దానం చేయడం చాలా మంచిది. బుధవారం ఏకాదశితో కూడి రావడంతో అన్ని రాశుల వారు ఉపవాస దీక్షలో ఉండి సాయంత్రం సంధ్యయందు వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రదక్షిణలు చేసి తులసిమాల సమర్పించి వెంకటేశ్వర స్వామి వజ్ర కవచాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేసిన ఎంతటి మొండి బకాయిలైనా సరే ఖచ్చితంగా అందుతాయి. మన వస్తువులు కానీ డబ్బు కానీ ఎక్కడైనా ఇరుక్కొని ఇబ్బంది పెడుతున్నా తప్పకుండా మన దగ్గరికి వచ్చి చేరుతాయి. జై శ్రీరామ్.